BRS నేత జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతి పట్ల పలువురు బీఆర్ఎస్ నేతలు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ గోపీనాథ్ పార్థివ దేహానికి నివాళులర్పించనున్నారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి ఆయన బయలుదేరారు. అటు ఇవాళ మధ్యాహ్నం గోపీనాథ్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మాగంటి తుది శ్వాస విడిచారు. కొద్ది రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మాగంటి గోపీనాథ్ ఉదయం 5:45 తుది శ్వాస విడిచారు. ఈ నెల 5న గుండెపోటుతో ఏఐజీ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. పరిస్థితి విషమించడంతో అప్పటి నుంచి వెంటిలేటర్పై ఉంచి చికిత్స అందించగా ఇవాళ ఉదయం కన్నుమూశారు. మాగంటి గోపీనాథ్ రాజకీయ ప్రస్థానం టీడీపీలో మొదలుపెట్టారు. 1983లో టీడీపీ పార్టీలో చేరి తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. జూబ్లీహిల్స్ నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా మాగంటి గెలుపొందారు. 2014లో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. తర్వాత బీఆర్ఎస్లో చేరారు. 2018, 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి మరో 2 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మాగంటి మృతితో బీఆర్ఎస్ పార్టీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మాగంటి గోపీనాథ్ భౌతిక కాయానికి కేటీఆర్, హరీష్ రావు నివాళి అర్పించారు. జూబ్లీహిల్స్లోని మాగంటి నివాసానికి వెళ్లిన ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మాగంటి మృతి బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటని కేటీఆర్ తెలిపారు. ఇవాళ సాయంత్రం మాగంటి అంత్యక్రియలు నిర్వహిస్తామన్నారు KTR.
నిజంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో అభివృద్ధిని, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఇక్కడ ఉన్న అందరితో కలివిడిగా ఉండే ఒక నాయకుడిని కోల్పోవడం అనేది అందరికీ కూడా తీవ్రమైన ఆవేదనని, తీవ్రమైన బాధని కలిగిస్తున్న సందర్భం. మీడియాని, అదేవిధంగా మిగతా మా కార్యకర్తల్ని కూడా కోరేది, ఈరోజు వాళ్ళ గోపీనాథ్ గారి కుటుంబ సభ్యుల ఆలోచన మేరకు ఈరోజే అంత్యక్రియలు, అంతిమ సంస్కారాలు మొత్తం ఏర్పాట్లన్నీ కూడా చేయాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల కోరిక మేరకు మరి ముందుకు పోతున్నాము. జూబ్లీ హిల్స్లోని మహాప్రస్థానంలో మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల మధ్యన ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఎవరైనా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మిగతా వారి అభిమానులు కానీ చివరిసారి వారికి నివాళులు అర్పించాలి అంటే వారు ఇక్కడ వారి కుటుంబ సభ్యుల్ని కలవడానికి, అదేవిధంగా వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ వారి స్వగృహం దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
ఆయన స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో కలిసి పనిచేసినప్పటి నుంచి కూడా నాకు బాగా మిత్రుడు. దాదాపు 35 సంవత్సరాల నుంచి ఆయన నాకు తెలుసు. ఎన్టీఆర్ గారి దగ్గర మేమందరం కలిసి పనిచేసినాం. అప్పటి నుంచి కూడా ఈరోజు కేసీఆర్ గారి దగ్గర పనిచేసే సమయం మట్టుకు కూడా ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి నిబద్ధతతో పనిచేసినటువంటి నాయకుడు. ఆ నాయకుడికి ఎల్లవేళలా అత్యంత విధేయుడుగా ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి మాగంటి గోపీనాథ్ గారు. 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన చాలా నిరాడంబరంగా, ఏనాడు కూడా ఒక్క అధిక మాట కూడా ఆయన మాట్లాడంగా నేను వినలేదు ఈ 35 సంవత్సరాలుగా. చాలా సౌమ్యంగా, కేవలం